దర్శకధీరుడు Rajamouli తో సినిమా అంటే జోక్ కాదు. సినిమా కెరియర్ బాగుండాలంటే, పాన్ ఇండియా లెవెల్ స్టార్ అవ్వాలంటే జక్కన్నతో సినిమా చేయాల్సిందే అనే ఫీల్కు ఆడియన్స్ వచ్చారు. కాబట్టి జీవితంలో కొన్ని రోజులు, నెలలు, ఏళ్ళు జక్కన్నకు రాసి ఇవ్వాల్సిందే. అప్పుడే ఆ సినిమా హాలీవుడ్కైనా ఇంకో చోటుకైనా వెళ్ళే సీన్ ఉంటుంది. నువ్వు ఎంత స్టార్ అయినా సినిమా సైన్ చేసే వరకే, తర్వాత మాత్రం జక్కన్న కంట్రోల్. ప్రభాస్, ఎన్టీఆర్, రామ్ చరణ్ తన కెరియర్లో తలో ఐదేళ్లు జక్కన్నకు రాసి ఇచ్చారు. రిజల్ట్ కూడా అంతే చూశారు. ఇప్పుడు Mahesh Babu వంతు వచ్చింది. జనాలకు Mahesh Babu ఓ సూపర్ స్టార్, కానీ Rajamouli దృష్టిలో మాత్రం తన హీరోకు పనిచేసే ఒక వర్కర్ అంతే. సినిమా బాగా రావాలంటే ఈగో గిగో జాంతనై, ఫ్యాన్స్ అయినా ఆడియన్స్ అయినా సరే. ఇప్పుడు జక్కన్న విషయంలో ఇదే ఫిక్స్ అయ్యారు. అసలే Mahesh Babu సరైన హిట్ కొట్టి ఐదేళ్ళయింది. Rajamouli సినిమాతో మరో ఐదేళ్లు లాక్ అయ్యాడు. ఇది రెండు పార్ట్లని అంటున్నారు. ఇంకా టైం పెరిగినా ఆశ్చర్యం లేదు. ఈ విషయం తెలిసిన ఫ్యాన్స్ కన్నపాపానికి మోయక తప్పుతుందా అంటూ మహేష్ను ఫన్నీగా ట్రోల్ చేస్తున్నారు. సైన్ చేశాడు కాబట్టి అన్నీ మూసుకుని సినిమా కోసం ఎదురు చూడాల్సిందే. ఇక Mahesh Babu జక్కన్న క్వారంటైన్ చేశాడని టాక్. కరోనా టైంలో ఈ వర్డ్ బాగా వినిపించింది కదా. విదేశాల నుంచి ఎవరైనా వస్తే ఎయిర్పోర్ట్లో పదిహేను రోజుల పాటు ఉంచి కరోనా పాజిటివ్ కాకపోతే వదిలేవారు. ఇప్పుడు Mahesh Babu క్వారంటైన్ ఐదేళ్లు జరుగుతున్నవి చూస్తుంటే అదే నిజం అనిపిస్తుంది. వాస్తవానికి Mahesh Babu సినిమాల కంటే హాలిడేలోనే ఎక్కువ ఉంటాడు. దాదాపు ఏదో ఒక దేశంలో కుటుంబంతో ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇప్పుడు Rajamouli సినిమా కాబట్టి Rajamouli ఎటు చెప్తే అటు, ఎప్పుడు చెప్తే అప్పుడు వెళ్లాల్సి ఉంటుంది. సీన్ నచ్చే వరకు షూట్ చేయాలి, రీషూట్ చేయాలి, చెప్పింది మళ్ళీ చెప్పాలి. అందుకే Mahesh Babu హాలిడే రిక్వెస్ట్లన్నీ క్యాన్సిల్ చేసినట్లు టాక్. ఇతర దర్శకులు అయితే ఏదో ఒకటి డిమాండ్ చేయవచ్చు, కానీ జక్కన్న కాబట్టి సైలెంట్ అయ్యాడని టాక్.